VVD news కు స్వాగతం. నంద్యాల కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఉచిత లలిత కళలు, క్రీడలు వేసవి శిక్షణా శిబిరం ఈ సంవత్సరం మే 1వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు కళాసాధన 2025 పేరిట నంద్యాల కేఎన్ఎం మున్సిపల్ స్కూల్ ఆవరణలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కళారాధన అధ్యక్షులు, కార్యదర్శులు doctor Madhusudan Rao, doctor Ravikrishna, camp coordinator పత్తి రంగనాథ్లు శిక్షణా శిబిరంలో శిక్షణ ఇచ్చే కోచ్లతో ఏర్పాట్లపై బుధవారం కళారాధన కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు.
కళారాధన సాంస్కృతిక సంస్థ నంద్యాలలో 2000 సంవత్సరంలో జనవరిలో ప్రారంభించబడి ఈ సంవత్సరంతో 25 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక సాంస్కృతిక సంస్థ ఒక సంవత్సరం కాదు, వరుసగా 25 సంవత్సరాలు అనేక కార్యక్రమాలతో కొనసాగడం అనేది చిన్న విషయం కాదు. దీంట్లో ప్రత్యేకించి ప్రతి ఏటా కళాసాధన పేరిట వేసవిలో శిక్షణా శిబిరాలు నిర్వహించడం పిల్లలకి, అదేవిధంగా ఆగస్టులో మాతృభూమికి కళార్చన పేరిట స్కూల్ పిల్లలకి అనేక అంశాలలో పోటీలు నిర్వహించి బహుమతులు ఇవ్వడం, పద్య పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకాలు, బాలల నాటకాలు తయారు చేసి నంది నాటకోత్సవాల్లో రాష్ట్ర స్థాయి పరిషత్ నాటక పోటీల్లో పాల్గొని అనేక బహుమతులు, అనేక నంది అవార్డులు నంద్యాలకు తీసుకువచ్చిన విషయం మీకు తెలిసిందే. సామాజిక స్పృహను పెంచే నాటకాలను తయారు చేయడం, అదేవిధంగా అనేక చోట్ల ప్రదర్శించడం, అదేవిధంగా నంద్యాలలో నంద్యాల ఉత్సవాల పేరిట సాహితీ జానపద కళారూపాల ప్రదర్శనలు, కళావైభవం పేరిట నాటకోత్సవాలు, నంది నాటకోత్సవాలు, భారతీయ ఉత్సవాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలని నిర్వహిస్తూ వస్తున్నాము ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా రజతోత్సవ సంవత్సరం భాగంగా ఈ మొట్టమొదటి కార్యక్రమంగా ప్రతి ఏటా నిర్వహించిన విధంగానే కళాసాధన మే 1 నుండి 31వ తేదీ వరకు నిర్వహించబోతున్నాం. ఇది నెల రోజుల పాటు పిల్లలకి దాదాపు 20 అంశాల్లో శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ నృత్యము, లలిత సంగీతము, చిత్రలేఖనము, కరాటే, తైక్వాండో, చక్కటి చేతివ్రాత, సంస్కృత శ్లోకాలు, అదేవిధంగా లలిత సంగీతము, కీబోర్డు, గిటారు, ఇలాంటి 20 అంశాలలో ఫ్యాబ్రిక్ పెయింటింగు, హస్తకళలు, సోప్ కార్వింగ్ అంశాల్లో 25 మంది కోచ్లతో పూర్తి ఉచితంగా శిక్షణా శిబిరాన్ని నంద్యాల పురపాలక పాఠశాల ఆవరణలో ఉదయం 7 నుండి 9 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. మే 31వ తేదీ దీని ముగింపు ఉత్సవంలో శిక్షణ పొందిన బాలబాలికల చేత ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలకు కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్ని కళారాధన చేయడం జరుగుతుంది. దీనికోసం ధనిక పేద తేడా లేకుండా ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా తీసుకోవడం అనేది జరగదు. ఈ విధంగా క్రమం తప్పకుండా కేవలం కోవిడ్ సమయంలో మినహాయించి 25 సంవత్సరాలుగా ఇన్ని అంశాలలో ఇంతమంది కోచ్లతో దాదాపు 300 నుండి 400 మంది పిల్లలకి ప్రతి ఏటా పూర్తి ఉచితంగా శిక్షణా శిబిరాలు నిర్వహించే సంస్థ భారతదేశంలో కళారాధన సాంస్కృతిక సంస్థ ఒకటే అని చెప్పడానికి గర్విస్తున్నాము. ఈ సంవత్సరం దీని తర్వాత ఆగస్టులో మాతృభూమి కళార్చన పేరిట రాయలసీమ స్థాయి సాంస్కృతిక ఉత్సవాలు, కళా సృజన పేరిట యువజనోత్సవాలు, కళా వైభవం పేరిట రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలు, అదేవిధంగా భువన విజయం, కవి సమ్మేళనం, అష్టావధానంతో సాహితీ ఉత్సవాలు, రాష్ట్ర స్థాయి సంగీత నృత్య ఉత్సవాలు, జానపద రాష్ట్ర స్థాయి ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఈ నెల మే నుండి వచ్చే సంవత్సరం ఏప్రిల్ 30 వరకు అనేక కార్యక్రమాల్ని నిర్వహించబోతున్నాము. ముఖ్యంగా ఈ నెలలో జరుగుతున్నటువంటి కళా సాధన వేసవి శిక్షణా శిబిరాల్లో మీ పిల్లల్ని పంపించి వారు ఏదో ఒక అంశంలో శిక్షణ పొందడానికి ఆసక్తిని పెంచవలసిందిగా కోరుతున్నాం. దాని ద్వారా చదువుతో పాటు కళలు, ఆటల్లో పాల్గొంటే విద్యార్థి యొక్క వ్యక్తిత్వ వికాసానికి దోహదపడతాయి. అదేవిధంగా ఎంతసేపు సెల్ ఫోన్లతో సమయం గడపకుండా వీళ్ళు ఇటువంటి కళల్లో ప్రవేశం ఉంటే వారి మనోవికాసం కూడా జరుగుతుందని భావిస్తున్నాము. ఇటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వీటన్నిటికీ కూడా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, అదేవిధంగా వైద్యులు, స్వచ్ఛంద సంస్థలైనటువంటి లయన్స్, రోటరీ క్లబ్ సభ్యులు వీళ్ళందరూ కూడా అనేక సంవత్సరాలుగా సహకారం అందజేయడంతోనే ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి అవకాశం ఏర్పడింది. ఈ సంవత్సరం కూడా వీరందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలనుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా ఈ కళారాధన సాంస్కృతిక సంస్థ కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగడానికి శాశ్వత నిధిని కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం. తద్వారా భవిష్యత్తులో ఎవరు ఈ సాంస్కృతిక సంస్థని నిర్వహించినా కూడా కార్యక్రమాలు కొనసాగే విధంగా కూడా మేము ఏర్పాట్లు చేస్తూ వస్తున్నాం.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.